నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రివర్యులు, యువతకు ఆశాకిరణం, విజన్తో ముందుకు నడిపించే నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని బుచ్చిరాయుడు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో బస్టాండ్ కూడలిలో వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. ఘనంగా జన్మదిన వేడుకలు, కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. లోకేష్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో అన్నదానం జరిగింది. సుధాకర్ నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడుపుతున్నాడని, IT శాఖ, విద్యతో మన రాష్ట్రానికి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారని, టీడీపీలో ఒక లెజెండ్ లెటర్ అని, యువగళం పాదయాత్ర రథసారథి, కోట్లాది మంది ప్రజలకు తెలుగుదేశం పార్టీ యువనేతగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా శ్రీ నారా లోకేష్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు, మాజీ గ్రంథాలయ చైర్మన్ టి కన్నయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Lokesh Babu, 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 Lokesh Babu.
ఫోటోలు కూడా కొట్టు. లోకేష్ బాబు గారి జన్మదినం జరుపుకోవడం మనకి ఎలా ఎంతో ఆనందదాయకంగా ఉంది. గతంలో ఇప్పుడు లోకేష్ బాబు గారు ప్రభు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేశంలోనే నంబర్ వన్ పొజిషన్లో ఇండస్ట్రీలు తెచ్చి ఉప- యువతకు ఉపాధి కల్పించడంలో ఆయన దేశంలో నంబర్ వన్గా ముందు స్థానంలో ఉన్నాడు. ఆయన ఇలాగే ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ ఇంకా పెద్ద ఉన్నత శిఖరాలు అలంకరించి ఆంధ్రప్రదేశ్కి మంచి ఉన్నతి, ఇంకా మంచి భవిష్యత్తు తేవాలని కోరుకుంటున్నాను. జై లోకేష్ బాబు.
కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మన లోకేష్ గారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకంతా పండగ రోజు. ఎందుకంటే కార్యకర్తలకంటూ తెలుగుదేశం పార్టీలో లబ్ధి ప్రతి ఒక్క కార్యకర్తకు చేకూరాలనేది అనునిత్యం ఆలోచన చేసే వ్యక్తి లోకేష్ గారు. ఆ విధంగానే పరిపాలనలో కానీ అన్ని విధాలా కూడా కార్యకర్తల సంక్షేమ నిధి ద్వారా ఈరోజు అనేక కార్యక్రమాలు ఎంతో మందికి ప్రాణ నష్టం జరిగిన కుటుంబాలకి ఆదుకోవడం, వారి అంతా కూడా వారికి ఉద్యోగాలు కానీ ఆర్థిక పరమైన సంపత్తి కల్పించడం కానీ, అటువంటి కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ పొద్దు లోకేష్ గారు ఎంత స్వేచ్ఛగా దాదాపు ఎవరికైనా మన పార్టీ కార్యకర్తలు ఏ కుటుంబంలో ఏ విధంగా జరిగినా కూడా అందరూ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అత్యధికంగా ఈ టర్మ్లో ఇచ్చినట్టు ఎప్పుడు కూడా యువ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇంతకుముందు ఎప్పుడు ఇవ్వలేదు. దానికి కూడా లోకేష్ గారి గారి ప్రేరేపణ ఉంది. ఆ విధంగా ఈరోజు కార్యక్రమాలు యువగళం పాదయాత్ర ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి, ప్రతి వర్గానిది, ప్రతి ఒక్క సమస్యని తెలుసుకుంటూ వాటినంతా పరిష్కరించడానికి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికంతా ఆలోచన చేసి దానికి రాజ్యాంగంలో ప్రభుత్వ విధుల్లో కొన్ని మార్పులు చేసి అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే అక్రమంగా అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎవరైతే నాయకులు ఎవరైతే చేశారో తప్పుడు పనులంతా వారినంతా ఈరోజు ఐడెంటిఫై చేసి దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగా అనునిత్యం కార్యకర్తల కోసం పనిచేసే లోకేష్ గారి నాయకత్వం ఎప్పుడు వర్ధిల్లే విధంగా ప్రతి కార్యకర్త మనకు భావితరాల ముఖ్యమంత్రి.
నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, నారా నందమూరి అభిమానులు అందరూ ఇక్కడ వచ్చి బ్రహ్మాండమైన వేడుకలు ఏర్పాటు చేశారు. ఈరోజు మన మన నారా చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర స్టార్ట్ చేసి మన కుప్పం నుంచి విశాఖపట్నం వరకు సుమారు మూడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఆరు రోజులు పర్యటించి అందరి సమస్యల్లో అక్కడ గ్రామాల్లో ఏవే సమస్యలు జరుగుతున్నాయి ఆ సమస్యలంతా తెలుసుకొని అక్కడ మన ఇప్పుడు గవర్నమెంట్లో వచ్చిన తర్వాత ఆయన విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రి అన్ని కూడా ఆ సమస్యలంతా ముఖ్యమంత్రి గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని కూడా పరిష్కరించే దిశగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు లోకేష్ గారు పార్టీ విషయానికి వస్తే పార్టీలో మన రాష్ట్ర జాతీయ కార్యదర్శిగా ఉంటూ మన కార్యకర్తల సంక్షేమ నిధికి చాలా ఉపయోగపడ్డారు. ఏ కార్యకర్త కార్యకర్త అయినా సమస్యలున్న వాళ్ళని వెన వెంటనే ఆదుకోవడం, అంతేకాదు ఇక ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా సౌకర్యం కూడా వంద రూపాయలు సభ్యత్వానికి ఏర్పాటు చేశారు. కార్యకర్తల కోసం ఎన్ని వేళ కృషి చేసే నాయకుడు నారా లోకేష్ గారు. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.